డిజిటల్ పేజీలో పేజ్ ఉంది నీది.
ఇప్పుడు వరకు ఎలా వెళ్ళాలనుకున్నావు తెలిపి అంతే.
డిజిటల్ బుక్ లో ఉందా? ఓహో, ఏమని పిలుస్తారు? ఆ ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చారు కదా, ఇచ్చిన దానికి పెట్టి కేసులకి మళ్ళీ స్టేషన్ లో తీసుకెళ్తున్నారు. దేనికి తీసుకెళ్తారంటే ఆల్రెడీ రికార్డ్ చేశారు, మీ ఎస్ఐ గారు ఆల్రెడీ రికార్డ్ చేశారు, ఆల్రెడీ రికార్డ్ చేశారు, ఆల్రెడీ రికార్డ్ చేశారు. అలా అలా కాదు, మధ్య మధ్యలో మీరు ఎలా చేస్తారు? ఇంటికి ఇళ్ళకి తీసుకుని వచ్చి, ఆహా ఇళ్ళకి తీసుకుని వచ్చి ఇళ్ళకి పది మందిని పోలీసులు పంపించాల్సింది ఇదే ఉందండి. ఆ పది మంది పోలీసులు పంపించాల్సింది ఇదే ఉంది ఇళ్ళకి.
అడుగుతాను, మీరు మాట్లాడితే గట్టిగా, మీరు మాట్లాడచ్చా? మీరు మాట్లాడకండి, మాకు తెలుసు, మేము మాట్లాడగలం. మేము నువ్వు రేస్ చేయకు, మేము చెయ్యం. నువ్వు చేస్తావు, నువ్వేంటి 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 ఏం చూపించుకో? ఆ పెద్ద పట్టుకో, నా పట్టుకో, కేసు కట్టుకో. నువ్వేంటి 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 నువ్వు ఏం చెప్తావు? మేము చాలా చూసాం, మేము చూసాం. దేనికి దేనికి? వీడియోలు అన్నీ ఉన్నాయి. వీడియోలు నేను అడ్వకేట్ని, నేను అడ్వకేట్ని, నేను అడ్వకేట్ని, నేను అడ్వకేట్ని, నేను అడ్వకేట్ని, నేను అడ్వకేట్. నేనేం మాట్లాడలే. వీడియోలు ఉన్నాయి, వీడియోలు అన్నీ ఉన్నాయి, వీడియోలు అన్నీ ఉన్నాయి. ఆగండి, మీరు వదలండి, వస్తాను, నేను వస్తాను, నేను వస్తాను సార్, సార్ నేను వస్తాను, వదలండి, నేను వస్తాను, నేను వస్తాను, వదలండి, నేను వస్తాను, వదలండి, నేను వస్తాను, వదలండి.
నిన్న ఏదైతే తుని ఘటన జరిగిందో, ఒక అమాయకురాలు అభం శుభం తెలియని ఎయిత్ క్లాస్ చదువుతున్న పాపని ఏ రకంగా ఒక కామాంధుడు మానభంగం చేశాడో, అదేవిధంగా బీసీ హాస్టల్లో మహిళల్ని ఏదో ఏ రకంగా అయితే ఎలోప్ చేసి బయటకు తీసుకెళ్తా ఉన్నారో, ఈ అన్నాటిపైన ప్రశ్నించినందుకు అను యాదవ్ని ఇవాళ స్టేషన్కి తీసుకొచ్చి కూర్చోబెట్టారు. నేను అడుగుతా ఉన్నా, ఈమె పైన చేసిన అభియోగం ఏంటంటే, ఈవీఎం ఎమ్మెల్యే ఉన్నాడు, దేనికి ఉన్నాడు? మహిళలకు రక్షణ ఎక్కడ ఉంది? ఇవాళ బ్లేడ్ బ్యాచ్ చెలరేగిపోతా ఉన్నారు, చెక్కేస్తా ఉన్నారు, దొంగలు విపరీతంగా పెరుగుతా ఉన్నారు, వీళ్ళందరినీ ఎంకరేజ్ చేస్తా ఉన్నారు. కొంతమంది మహిళలు అతని ముఖం పైన పేడ కొట్టారని అభియోగం. ఇప్పుడు దాన్ని అది ఏ మార్పుడు అవ్వచ్చు కదా. వీళ్ళ మనిషే ఈ ఎమ్మెల్యే బినామీయే డైరెక్ట్ గా సిండికేట్ తో మాట్లాడిన వాయిస్ రికార్డ్ బయట దొరికినప్పుడు దాని గురించి ఏం మాట్లాడరు, దానికి విచారణ జరగదు. మహిళల హక్కుల కోసం పోరాడుతున్న ఈమె పైన తీసుకుని వచ్చి ఇవాళ స్టేషన్ లో రెండు గంటలు కూర్చోబెట్టారు. పది మంది కానిస్టేబుల్ వాళ్ళ ఇంటికి వెళ్ళారట. అందులో మరి జెంట్స్ వెళ్ళారు, లేడీస్ వెళ్ళారు. మరి ఇంతమంది వెళ్ళి అపార్ట్మెంట్ లో ఈవిడికున్న రెస్పెక్ట్ ఏమవుతుందని అడుగుతా ఉన్నాను. మరి ఇవన్నీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తప్పు చేశారు. డైరెక్ట్ గా మేము పోలీస్ డిపార్ట్మెంట్ ఎవరైతే వెళ్ళారో వాళ్ళ పేర్లు కూడా తీసుకుని కోర్టులో కేసు వేస్తాము. దీన్నేమి ఆషామాషిగా వదిలే సమస్య లేదు. ఇప్పుడు నేరుగా బీసీ హాస్టల్ ఎదురుగుండా ఎమ్మెల్యే ఫోటో పెట్టుకున్నాడు. అక్కడ ఉన్న మహిళలు కడుపు మంటతో మహిళలకు జరుగుతున్న అన్యాయానికి స్థానిక ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడని పేడ కొడితే కొట్టచ్చు. ఇప్పుడు నా శిలాఫలకము మోరంపూడి సెంటర్లో కేంద్ర మంత్రి, స్థానిక ఎంపీ, మంత్రులు వీళ్ళందరూ కలిపి శిలాఫలకం పెట్టిన దాన్ని నేరుగా డే బ్రాడ్ డే లైట్ లో గుణపాలు తీసుకొచ్చి కొట్టి మొత్తం బదలు కొట్టిన దానికి ఇప్పుడు దాకా కేసు పెట్టిన దానికి ఏ రకమైన చర్యలు లేవు, ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదు. అంత డైరెక్ట్ గా పబ్లిక్ కి సంబంధించి ఏదైతే ఆస్తిని కొల్లగొట్టిన ఎమ్మెల్యే తాలూకా మనుషులపైన ఏం కేసులు కట్టారండి? ఇతనికి ఏదన్నా ఆ పర్టికులర్ ప్లేస్ లో పోస్టర్ పెట్టుకున్నాడు, ఆ పోస్టర్ కి ఏమన్నా పర్మిషన్ ఉందా? పోస్టర్ కి ఏమన్నా పర్మిషన్ ఉందా? ఇష్టం వచ్చినట్టు ఫ్లెక్సీలు పీకిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అప్పుడున్న ముఖ్యమంత్రి ఫ్లెక్సీలు. ఈయన ఉన్న దేశ నాయకుడా? ఈయన ఉన్న మహాత్మా గాంధీయా? ఈవీఎం ఎమ్మెల్యే, ఈవీఎం మ్యానిపులేషన్ ద్వారా ఇవాళ నువ్వు స్థానికంగా ఇక్కడ ఎమ్మెల్యే అయ్యావు. ఈ నిన్ను నాలుగు నాలుగున్నర సంవత్సరాలు ప్రజలు అనుభవ ఏ రకంగా అయితే నువ్వు చేసే పనులు చేష్టలకి ప్రజలకి అనుభవించాల్సిన పరిస్థితులు వస్తా ఉన్నాయి. ఇదివరకు రాజమండ్రి ఏ రకంగా ఉండేది, ఇప్పుడు ఏ రకంగా ఉందో ప్రజలకు కూడా అర్థమవుతుంది.